Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మా అత్తమ్మ వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు. చట్నీ చేయి అత్తమ్మ అంటే చేసింది ఫ్రెండ్స్. చేస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పెద్దవాళ్ళు చట్నీ భలే బాగా చేస్తారు ఫ్రెండ్స్. అన్నీ కరెక్ట్గా సమానంగా వేసి చేస్తారు, చాలా టేస్ట్ వస్తుంది. వాళ్ళు చేయడమో ఏమో ఫ్రెండ్స్, ఎంత టేస్ట్గా ఉంటుందో. ఇలా పుచ్చగింజలు ఆయిల్లో ఫ్రై చేసుకొని టమాటాలు, ఎండుమిరపకాయలు, చింతకాయ అవన్నీ నూనెలో మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత నూరుకోవాలి, కల్లుప్పు వేసుకొని, తెల్లబాయలు కొంచెం సాల్ట్ వేసుకొని నూరుకోవాలి. చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ చట్నీ. వీళ్ళు బాగా చేస్తారు. దీంట్లోకి సంగటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. చూసేయండి ఫ్రెండ్స్, మా అత్తమ్మ మాటలు కొంచెం సరదాగా ఫన్నీగా ఉంటాయి. వాళ్ళు మాట్లాడే మాటలు మనకు కొంచెం నవ్వుగా నవ్వొస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మాట్లాడుతూ ఉంటుంది.
చూసుకుంటాడు.
Bye friends. ఎలా ఉంది అత్తమ్మ టేస్ట్?
సూపర్ ఉంది.
చాలా బాగుంది కదా?
తిని చూడరు,
ఇంకా మీరు చేయడము అది బాగాలేకపోవడమా?
సూపర్ ఉంది. ఇప్పుడే అన్నం తినాల అంతే.
అంతేనా? సరే మరి. కానీ
ఇప్పుడే అన్నం తినాలి, కేజీ అన్నం తినాలి ఇప్పుడే.
వామ్మో, సగం వేస్తుండ్రా ఉల్లిపాయ? ఎక్కువ వేస్తే ఏమవుతుంది అత్తమ్మ?
సద్దోసన వచ్చింది.
పాడవుతుంది ఆ చట్నీ.
సూపర్ ఉంది,
ఫ్రెండ్స్ అను.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడే కేజీ అన్నం తినాలి. ఇంకా నేను తాసిన భయం భయం అయింది, పట్టుకొచ్చుకోవటాను పట్టుకొచ్చారు. మా కిసి అలా ఇదే తింటాడు ఫ్రెండ్స్. నా చిన్న మనకు చాలా పచ్చడి అంటే చాలా ఇష్టం, చాలా బాగా తింటాడు, చాలా బాగా తింటాడు. అందుకని పచ్చడి చేసిన, ఈ చట్నీ చేసిన, తిని చూడండి సూపర్ ఉంది. చిన్న మనముడు క్రిస్, క్రిస్కు చాలా ఇష్టం ఈ పచ్చడి అంటే, చాలా బాగా తింటాడు. అందుకని ఇష్టంగా చేసిన, సూపర్గా ఉంది. మీరు తిని చూడరు చేసుకొని, సూపర్ ఉంటుంది.